ఓం శ్రీ గురుభ్యో నమః. బాగున్నారండి అందరూ? ఇవాళ మనము yoga కార్యక్రమంలో భుజంగాసన ఎలా చేయాలి, దాని యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. భుజంగం అంటే స్నేక్, పాము. సో పాము పగడ ఇప్పుడు ఇది అంటే ఇలా లేచినప్పుడు, పడుకున్నప్పుడు ఒక రకంగా, లేచినప్పుడు ఒక రకంగా ఉంటుంది కదా, పడగ విప్పుతుంటుంది. సో అలా మనము చేద్దాం. రైట్, ముందుగా శవాసనంలోకి రావాలి. పూర్తిగా గమనిస్తూ బాడీని స్లోగా నెమ్మదిగా రెండు కాళ్ళ దగ్గర తీసుకుని రైట్ సైడ్ టర్న్ అవ్వండి. స్లోగా టర్న్ అయ్యి పూర్తిగా వెల్లకిలా, అంటే మీరు లెఫ్ట్ సైడ్ టర్న్ అయినా రైట్ సైడ్ టర్న్ అయినా నెమ్మదిగా పూర్తిగా వెల్లకిలా పడుకోవాలి. ఓకే, పొట్ట మీద పడుకొని నెమ్మదిగా కొంచెం గాలి తీసుకుంటూ ఉండండి. రెండు కాళ్ళు దగ్గర తీసుకురావాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మెయిన్ కాళ్ళు మడమలు, ఇక్కడ రెండు కాళ్ళు. చాలామంది భుజంగాసనం చేసేటప్పుడు ఇట్లా కాళ్ళు దూరం చేసి పెట్టేస్తారు. సో దూరం ఉండకూడదు అనమాట. మనకి కాళ్ళు రెండు కాళ్ళు దగ్గర ఉండాలి. ఓకే, కాళ్ళు మడమలు జాయిన్ అయి ఉండాలి, ఖచ్చితంగా రెండు దగ్గరే ఉండాలి. ఓకే, రెండు చేతులు కరెక్ట్గా ఛాతికి వెనకాల ఇక్కడ పక్కన సైడ్లో ఉంచుకొని నెమ్మదిగా చిన్న ఇలా భూమి టచ్ చేసి గాలి తీసుకుంటూ కాస్త సుప్త భుజంగాసనం అంటారు దీన్ని. ఇక్కడి నుంచి మనం నెమ్మదిగా గాలి తీసుకుంటూ పైకి లేవాలి. భుజంగాసనం చూస్తున్నారు కదా. ఇలా మనము కాసేపు రెండు కాళ్ళు ఇట్లా పైకి లేచిన తర్వాత కూడా మనము ఇలా సడన్గా కిందికి, ఇప్పుడు కింద నుంచి పైకి లేస్తున్నప్పుడు ఏమవుతుంది, మనకి కొంచెం ఇక్కడ నిలబెట్టడం కొంచెం కష్టమవుతుంది. అందుకని ఇందులో ఫస్ట్ ముందుగా కొత్తగా చేసే వాళ్ళైతే భుజంగాసన బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. నడుము నొప్పి బాగా తొలగిపోతుంది, అలాగే నడుము అంతా స్ట్రెంత్ అవుతుంది. చూడండి, ఫస్ట్ ఏం చేద్దాం మనం, ఇట్లా inhale up, exhale down, breathing exercise start చేస్తాం ఇక్కడ. ఓకే, అందుకే దీన్ని భుజంగాసన్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అంటారు. Inhale up, exhale down, inhale up, exhale down.
ఇలా అయిపోయిన తర్వాత కాస్త ఇప్పుడు ఆసనంలో ఉండాలి. ఇన్హేల్, హోల్డ్ ఆన్. ఇక్కడ స్టే చేయాలి, కాసేపు ఉండాలి ఇక్కడ ఆసనంలో. మీరు ఎంతసేపు మీరు సుఖంగా హ్యాపీగా ఉండగలుగుతారో అంతసేపు ఉండండి. ఇక్కడ శ్వాసలు తీసుకుంటూ ఉండాలా, లోయర్ బ్యాక్లో కాన్సన్ట్రేట్ చేయండి. కళ్ళు తెరిచి నడుముని గమనిస్తూ ఉండాలి, శ్వాసలు నెమ్మదిగా తీసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇప్పుడు మనం భుజంగాసన ఎట్లా చేసాం. మనము భుజంగాసనలో ఇప్పుడు రెండు కాళ్ళు నడుమునేమే ఇట్లా పైకి పెట్టుకున్నాం. ఓకే, స్నేక్ ఎలా ఉంటుంది? స్నేక్ అంటే పాము యొక్క తోక కొంచెం చివర్లో అట్లా ఉండి ముందుకు వచ్చి కొంచెం పైకి లేచి ఉంటుంది కదా. సో మనం కూడా అదే విధంగా కాళ్ళను రెండు కాళ్ళు ఇట్లా దూరం ఎడంగా ఉంచకూడదు, రెండు దగ్గర తీసుకొచ్చి రెండు బొటన వేలు ఒకదానికొకటి జాయిన్ అవ్వాలి, హీలు ఒకదానికి ఒకటి, అంటే కాళ్ళు మడమ కూడా రెండు ఒకదానికొకటి జాయిన్ అవ్వాలి, రెండు కాళ్ళు జాయిన్ ఉండాలి, దూరంగా ఉండకూడదు అనమాట, ఎడము అవ్వకూడదు. ఇవి రెండు రెండు దగ్గర తెచ్చుకోవాలా. నడుము ఇంకోటి ఇక్కడ నాభి వరకు పైకి లేయాలి, ఇట్లా నాభి వరకే లేయాలన్నమాట. ఇట్లా పూర్తిగా లేసేస్తారు చాలా మంది, ఇట్లా లేస్తారు. అవి వేరియేషన్, భుజంగాసన వేరియేషన్స్ అన్నమాట. మళ్ళీ కావాలంటే మనము భుజంగాసన సంబంధించిన వేరియేషన్స్ ఓన్లీ భుజంగా మూడు ఉన్నాయి భుజంగాసన వేరియేషన్స్, అవి మళ్ళీ ఇంకొకసారి తెలుసుకుందాం. వేరియేషన్స్ అంటే దాంట్లో రకరకాల పద్ధతులు భుజంగాసన. ఇప్పుడు మా ఖచ్చితమైంది ఏంటి, మీరు ఎంత బాగా లాక్కోగలుగుతారు వెనక్కి అంతే. ఇది రెండు కాళ్ళు జాయిన్ అయ్యి ఉండాలి, నాభి వరకే లేయాలి, రెండు చేతులు ఇలా మాత్రం పెట్టకూడదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే, అది వేరే పద్ధతి, దానికి మాడిఫికేషన్స్ ఉంటాయి, అది కాదు. మనం ఇక్కడే భుజంగాసనప్పుడు రెండు చేతులు సపోర్ట్ ఇవ్వకూడదు, నడుము తనంతకు తాను తన సపోర్ట్తో లేయాలి. ఇప్పుడు స్నేక్ ఎంత బలంగా ఇట్లా లేచి ఉంటుంది, ఎంతసేపు అయినా ఉండగలుగుతుంది ఇట్లా. ఓకే, సో అదే పద్ధతిని మనం ఇక్కడ పాటించాలి. అంటే మనంతకి మన స్పైన్ నెమ్మదిగా ఇలా పైకి లేయాలి, స్నేక్ లాగా, మళ్ళీ ఇలా కింద దించుకోగలగాలి, ఇలా లేయాలి పైకి స్పైన్. చూడండి, ఇలా చేయడం చేత ఇక్కడ బ్యాక్ సైడ్ ఉన్న కిడ్నీస్కి మంచి మసాజ్ అందుతుంది, లోయర్ బ్యాక్ మంచి మసాజ్ అందుతుంది, ఓకే, పొట్టకు మంచి మసాజ్ అందుతుంది, ఇక్కడ ఛాతికి మంచి మసాజ్ అందుతుంది. మీరు అక్కడ ఇచ్చే శ్వాసల వల్ల అక్కడ ఉన్న అవయవాలన్నీ ప్రభావం చెందుతాయి. కాబట్టి ఈ భుజంగాసన అంత సులభమైన అంటే తీసిపరే ఆసన కాదు, ఇది చాలా పవర్ఫుల్ ఆసన అనమాట. స్నేక్ ఎంత ఎంత ఫ్లెక్సిబుల్గా వెళ్తుంటుంది చూడండి, స్నేక్ అంత ఫ్లెక్సిబిలిటీ మనకి ఇస్తుంది. స్పైన్ మెయిన్ ఇంపార్టెంట్, మనిషి జీవనానికి ఆధారమే వెనుముక. ఆ ఆధారం యొక్క పవర్ను పెంచుకునే ఆసనాల్లో ఇది కూడా one of the important asana bhujangasana. ఓకేనా? సో మనం అట్లా మ్యాక్సిమం ఉన్నంతసేపు ఉండి మనం ఇట్లా అంటే నాభి వరకు లేదని చెప్పింది కదా, నాభి వరకే ఉంచుకొని శ్వాసల్ని గమనిస్తూ ఉండండి.
ముందుగా వ్యాయామం ఎట్లా చేస్తాం? Inhale up, exhale down, inhale up, exhale down. అదంతా అయిపోయింది. ఒక 5 నుంచి 10 సార్లు అయిపోయిన తర్వాత ఆసనంలో స్టే అయిపోవాలి పూర్తిగా. ఓకే, సో రిలాక్స్ అయిపోయిన తర్వాత కాస్త చాలా అనుకున్నప్పుడు ఇలా అప్పుడు కాళ్ళు ఎడం పెట్టుకోవచ్చు మీరు ఫ్రీగా. దీన్ని సుప్త మకరాసన అంటారు. సో ఈ విధంగా బాగా రిలాక్స్ అయినప్పుడు లోయర్ బ్యాక్లో నడుము కింది భాగంలో గమనిస్తూ పూర్తిగా విశ్రాంతి చెందాలి. నెమ్మదిగా మళ్ళీ తిరిగి శవాసనంలోకి వచ్చి కాస్త రిలాక్స్ అవ్వాలి. ఓ నెమ్మదిగా రెండు కాళ్ళు చేతులు కలిపి అటుపక్క తలని అటుపక్క ఇటుపక్క రొటేట్ చేయాలి. రెండు కాళ్ళు దగ్గర తీసుకోండి. లెఫ్ట్ సైడ్ టర్న్ అవ్వాలి. హార్ట్ బీట్ కొంచెం గమనిస్తూ ఉండాలి. నెమ్మదిగా రైట్ సైడ్ టర్న్ అవ్వండి. స్లోగా నెమ్మదిగా లేచి కూర్చోవాలి. ఈ విధంగా నెమ్మదిగా పూర్తిగా విశ్రాంతి చెందిన తర్వాత ఆత్మశాంతి విశ్వశాంతి కోసం ప్రార్థన చేసుకొని మనము వెళ్ళిపోవచ్చు. రైట్. ఓ చూశారు కదండి భుజంగాసన యొక్క ఉపయోగాలు. మీరు ఎంత బాగా చేస్తే అంత మంచిదన్నమాట. స్ట్రెచ్ అవ్వాలి, బ్యాక్ బెండ్ చేసుకోవాలి మొత్తం. సాధారణంగా మనము ఇట్లా ముందుకు వంగి పనులు చేస్తాం, అంతా వంగి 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 దీనికి చాలా కష్టాలు పెట్టాం. ఏది పొట్టకి, పొట్ట దగ్గర చాలా ఆర్గన్స్ ఉంటాయి, వాటన్నిటికి కష్టం మనకి ఉన్న సుఖ సాధనలు అందరూ. అందుకే నడుము నిటారుగా ఉంచండి అని చెప్తూనే ఉంటారు మన పెద్దోళ్ళు. ఎందుకు చెప్తారు? పని లేకనా? లేదు, అదొక దాంట్లో సీక్రెట్ ఉంది. కానీ మనం ఏం చేస్తాం, మనకు సుఖం కావాలి కదా, ఇట్లా బెండ్ అయిపోతాం న్యాచురల్గానే, మనకి తెలియకుండానే కాన్షియస్. ఎందుకంటే అంత అలవాటు అయిపోయింది ఇప్పుడు ఈ కాలంలో.
దాని తగ్గట్టుగా సోఫాలు ఇవన్నీ అలాగా ఉన్నాయి. ఓకే, సో ఇంకా ఇట్లాగా కూర్చుంటాము, మళ్ళీ దాని తగ్గట్టు ఇంకొంచెం సుఖాసనంలో ఇంకొంచెం రెస్టింగ్ ఇచ్చి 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 దానికి ఏ పని దాని మీద దాన్ని ఆధారపడకుండా, అంటే నడుము తన మీద తను ఆధారపడకుండా ఉండడం చేత సర్వ రోగాల్ని తెచ్చిపెట్టుకుంటుంది. కొన్ని రోజులకి వాత దోషాలు పెరిగి అసలు బ్యాక్ పెయిన్ కానీ రకరకాల పెయిన్స్ అన్నీ వచ్చేసి ఏ డాక్టర్ కూడా మనల్ని బాగా చేయలేని పరిస్థితి తెచ్చుకుంటాము. భుజంగాసన చాలా జాగ్రత్త సుమ, బాగా రెగ్యులర్ చేసుకోండి, పూర్తి ఎంటీ స్టమక్తోనే చేసుకోవాలి, సరేనా? Thank you very much. మళ్ళీ ఇంకోసారి ఇంకో వీడియోతో కలుసుకుంటాం. ఓ.